హృదయాన్ని కఠినంగా చేసుకొని దేవునికి లోబడకుండా తిరుగుబాటు చేసినట్లుగా, మనం పాపులం కాదు, మనం ఒక నీతిమంతులమని, మాలో ఏ లోపం లేదని ఒకవేళ నువ్వు అనుకోని దేవుడిని అపార్థం చేసుకున్నప్పుడు దేవుడు నీకు ఎట్టి సహాయాన్ని చేయలేడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడంటే నీకు సహాయం చేయాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఎంతమంది దేవుడి సహాయాన్ని కోరొచ్చారు? హల్లెలూయా. మనం దేవుడి సహాయాన్ని కోరి ఇక్కడికి వచ్చాం. దేవుడు మనతో మాట్లాడాలని అనుకుంటున్నాడు. సమూయేలును దేవుడు పిలుస్తాడు. సమూయేలు సమూయేలు అని పిలుస్తున్నప్పుడు అలాగా పిలిచిన ప్రతిసారి వెళ్ళి ఏలీ తనను పిలుస్తున్నాడు, తన దైవజనుడే పిలుస్తున్నాడు. ఎవరి స్వరంలో మాట్లాడుతున్నాడు దేవుడు? ఎవరి స్వరంలో మాట్లాడుతున్నాడు? దైవజనుడి స్వరంలో మాట్లాడుతున్నాడు. సమూయేలు యొక్క దైవజనుడు ఎవరు? ఎవరు? ఏలీ. దేవుడు ఎవరి స్వరం ద్వారా మాట్లాడుతున్నాడు? సమూయేలు బాగా గుర్తుపట్టగలిగిన స్వరం ఎవరిది? ఏలీ స్వరాన్ని. అందుకే ఏలీ స్వరము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు గనక మాట్లాడుతున్నది ఏలీయే అనుకుంటున్నాడు. ఎవరు? సమూయేలు. హల్లెలూయా. అర్థమవుతుందా? దేవుడు నీ కాపరి స్వరములో నుండి మాట్లాడతాడు. ఆమేన్. ఆ స్వరం కాపరిదిలాగా అనిపించింది. కాపరి స్వరం వెనకాల దేవుని స్వరం ఉంది. హల్లెలూయా. అప్పుడు ఏలీ చెప్తాడు, నాయనా నిన్ను నేను పిలవలేదు, ఈసారి ఎవరైనా నాలాగా నీతో మాట్లాడితే నువ్వేమనంటే నీ దాసుడు ఆలకిస్తున్నాడు, సెలవీయండి అని. హల్లెలూయా. నీ దాసుడై నేను వింటున్నాను, నాతో నువ్వు మాట్లాడండి అని అంటే నీతో ఆయన మాట్లాడతాడు. వెళ్ళి పడుకోపో అంటే మళ్ళా దేవుడు వచ్చి మాట్లాడతాడు అంట. మళ్ళా పిలుస్తాడు, సమూయేలు సమూయేలు అనగానే ఈసారి సమూయేలు పరిగెత్తుకొని లేచిపోయి ఏలీ దగ్గర పోకుండా లేచి కూర్చొని, అయ్యా నీ దాసుణ్ణి నీ దాసుణ్ణి ఆలకిస్తున్నాను, నాతో మాట్లాడు అనగానే దేవుడు ప్రత్యక్షమై అప్పుడు సమూయేలుతో మాట్లాడడం ప్రారంభించాడంట. హల్లెలూయా. చూసారా, ఇక్కడ సమూయేలు ఇంకా పర్మిషన్ ఇచ్చిందాకా సమూయేలు సమూయేలే అంటున్నాడు కానీ విషయాన్ని చెప్పట్లా. ఎంతమందికి అర్థమైంది? సమూయేలు సమూయేలు అంటున్నాడు, విషయం చెప్పట్లా. ఎందుకు విషయం చెప్పట్లా? సమూయేలు ఇక్కడ పర్మిషన్ ఇవ్వాలి, నేను వింటున్నాను, నువ్వు మాట్లాడు అని. దేవుని మందిరానికి వచ్చి నువ్వు పర్మిషన్ ఇస్తే నీతో యేసయ్య మాట్లాడతాడు. హల్లెలూయా. అందుకే నేను ఎప్పుడు మీకు ఒకటి చెప్తా, దావీదులాగా ప్రార్థించాలి. ప్రభువా నా అంతరంగాన్ని పరిశోధించి పరిశీలన చేసి నాతో మాట్లాడు, నేను ఎలా ఉన్నానో నాతో మాట్లాడు.
నేను గుర్తుపట్టలేని నా అంతరంగ స్వభావం ఎలా ఉందో నువ్వు మాట్లాడు అని నువ్వు ప్రార్థించాలంట. దావీదు ఆ ప్రార్థన చక్కగా చేసుకునేవాడు. దేవుణ్ణి ఆరాధించడానికి పోకముందే, దేవుని సన్నిధిలో వెళ్ళి కూర్చోకముందే, దేవుని మాటలు వినకముందే దావీదు ప్రార్థించేవాడంట. ఏమని? ప్రభువా నా హృదయం ఎలా ఉందో, ప్రభువా నా హృదయాన్ని పరీక్షించి పరిశోధించి తెలుసుకో. ఏమంటున్నాడు?
నూట ముప్పై తొమ్మిదవ కీర్తన. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట, నేను నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే,
నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు, నాకు ఆలోచన రాకముందే
నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు.
నా నడక నా పడక నువ్వు పరిశీలన చేసి ఉన్నావు.
నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు.
నా శరీరాలన్నీ నీకు బాగుగా తెలియను.
ఇరవై మూడవ వచనం. దేవా, నన్ను పరిశోధించి నా నా హృదయమును తెలుసుకొనుము.
దేవా నన్ను పరిశోధించి నా హృదయాన్ని తెలుసుకో,
నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము.
నన్ను పరీక్షించి నేనేం ఆలోచిస్తున్నానో కానీ నువ్వు తెలుసుకో.
నీకు ఆయాసకరమైన మార్గము
నీకు ఇప్పుడు చూడండి, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఏమైనా ఉన్నదేమో చూడుము.
నా యందున్నదేమో చూడుము. నిత్య మార్గమున నన్ను నడిపింపుము.
ఒకవేళ ఇక్కడ అంటాడు, ఆయాసకరమైన మార్గం ఏదైనా నాలో ఉంటే చూచి నన్ను ఏ మార్గంలో నడిపి?
నిత్య మార్గము.
నిత్య మార్గంలో నడిపి. గట్టిగా చప్పట్లు కొట్టండి. నేనేమైనా మార్గం తప్పి ఉంటే, నేనేమైనా మార్గం తప్పి ఉంటే నన్ను సరైన మార్గంలో పెట్టు. దావీదుని ఎప్పుడు దేవుడు చేయి విడవలేదు. ఎందుకు? దావీదు పొరపాటు చేసినా, దావీదు కొన్నిసార్లు తప్పిదములో పడిపోయినా దావీదును మళ్ళా రైట్ మార్గంలోనికి దేవుడు తీసుకొచ్చాడు. ఎందుకు? దావీదు దేవుడికి అధికారాన్ని ఇచ్చాడు. నువ్వు నాతో మాట్లాడు, నా హృదయాన్ని తెలుసుకో, నా హృదయంలో ఏముంది తెలుసుకో. ఒకవేళ నీకు ఆయాసకరమైనది, నీకు దుఃఖకరమైనది, నిన్ను బాధ పెట్టేది, నిన్ను గాయపరిచేది, నీకు వ్యతిరేకంగా నడిచే ఏ చర్య అయినా నాలో ఉంటే నన్నేం చేయి, నీ దారికి మళ్ళించు. ఆమేన్, హల్లెలూయా. అలాగే ఏ విశ్వాస అయితే దేవునికి సరెండర్ అవుతాడో వాళ్ళతో దేవుడు మాట్లాడతాడండి. హల్లెలూయా. అందుకే మీరు నిత్యం ప్రార్థించాలి, దేవుడు నిత్యం మాట్లాడాలి. నిన్ను మా నిన్ను నడిపించినట్లుగా దేవుడు మాట్లాడాలి. చాలాసార్లు మనం ఎప్పుడు దేవుడిని ఏమడుగుతాం? ప్రభువా నాకు ఈ ఉద్యోగం వచ్చిద్దా రాదా, ప్రభువా ఈ గర్భఫలం వచ్చిద్దా రాదా, ప్రభువా ఇల్లు కొంటానా కొన్నా, ప్రభువా ఈ స్థలం కొంటానా కొన్నా, ఇది తీరిద్దా తీరదా. మనం ఎప్పుడు దేవుణ్ణి ఇలాగే అడుగుతాం, దేవా నన్ను నువ్వు నడిపించవా, నాలో ఏదైనా ఉంటే నాతో మాట్లాడవా, నాకు చూపించవా, నీకు వ్యతిరేకమైన పాపములు నాలో ఏమైనా ఉంటే నాతో మాట్లాడవా, నేను సరి చేసుకుంటానికి, నీ రక్తంతో నిన్ను కడుక్కు నన్ను నేను కడుక్కోవడానికి ప్రభువా నేను రెడీగా ఉన్నానయ్యా, మార్చుకోవాలని నాకు ఆశ ఉందయ్యా, నాతో మాట్లాడవా ప్రభువా అని అడిగితే దేవుడు మాట్లాడడానికి రెడీగా ఉన్నాడు. హల్లెలూయా. నీలో ఏదైనా పొరపాటు ఉంటే నాకు చూపించు, నాతో మాట్లాడు, నాతో నువ్వు నన్ను సరిచెయ్యి అని దేవుణ్ణి బతిలాడి అడగాలంట. అప్పుడు దేవుడు నువ్వు గ్రహింపలేని ఘోరమైన సంగతులు నీకు బయలుపరుస్తాడు. మనిషి హృదయం ఎటువంటిదంట? లోతు నీల వంటిదంట. ఎలా ఉంటుంది? లోతు నీల వంటిదంట. లోతు నీల వంటిదంట. దాన్ని గ్రహించడం అసాధ్యం. నీ తప్పులను నువ్వు, నీలో నీ హృదయాన్ని నువ్వు తెలుసుకోలేవు. నీ హృదయాన్ని బయలుపరచగలిగిన వాడు ఎవరు? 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 యేసయ్య మాత్రమే. గట్టిగా చప్పట్లు కొట్టండి. నీ నీతిమంతునని పిస్ పిసుకోబాకు. ఏమన్నాను? యేసయ్యా, నా నీతి ఏపాటిది, నా భక్తి ఏపాటిది, నా నా చర్య ఏపాటిది, నేను ఏ పాటి వాడిని, మట్టిలో పుట్టానయ్యా. అబ్రాహాం అంటాడు, దుమ్ముని ధూళునైన నేను నీతో మరొక్కసారి మాట్లాడుతున్నాను, ఏమనుకోకుండా నాకు ఈ ఒక్క అవకాశం ఇయ్యి అంటాడు. అంటే చూడు, అబ్రహాము నా స్నేహితుడు, అబ్రహాము నా స్నేహితుడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చిన అబ్రహాం ఏమంటాడు? నేను దుమ్మునయ్యా, ధూళినయ్యా, నేను ప్రభువయ్యా, నీతో తెగించి మాట్లాడడానికి సాహసం చేస్తున్నాను, దయతో క్షమించి ఒక్కసారి అని సోదోమ గురించి అడగడానికి, తన గురించి కానీ కాదండి, సోదోమలో ఉన్న లోతు గురించి ప్రార్థించడానికి రెండోసారి అవకాశాన్ని అడగడానికి అబ్రహాముకు భయం వేసిందంట. ఏమంటున్నాడు ఒకసారి వినండి ప్రార్థన. అబ్రహాం ఏమని ప్రార్థిస్తున్నాడు?
అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనునైనా నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను.
హల్లెలూయా. చూడండి అబ్రహాం ఏమంటున్నాడు? దుమ్మును
ధూళియు బూడిదను,
దుమ్మును ధూళిని బూడిదనైనా నేను
నేను ప్రభువుతో మాటలాడ తెగి
ప్రభుతో మాట్లాడంటే దేవుని పరిశుద్ధతతో చూసినప్పుడు అబ్రహాం నీతి కానీ అబ్రహాం భక్తి కానీ అది ఒక దుమ్ములాగా ధూళిలాగా కనపడ్డదంట అబ్రహాంకి. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఏబుకు దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఏబుకు దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఏబు అదే అంటాడు, నేను ఒక్కసారి మాట్లాడి ఇంకో రెండోసారి మాట్లాడి నా నోటి మీద వేలేసుకొని నేను బూడిదలో బూడిదలోకి వెళ్ళి దాక్కుంటున్నాను. ఆయన చూసి, ఆయన పరిశుద్ధతను చూసి, నా నీతి ఏపాటిది, నా భక్తి ఏపాటిది, నా పరిశుద్ధత ఏపాటిది, నా ప్రార్థన ఏపాటిది, నా ఉపవాసం ఏపాటిది అని ఎక్కడ గురుకుపోయి దాక్కుంటున్నాడు? అటువంటి పరిశుద్ధులే, అంత నీతిగా జీవించిన వాళ్ళే, దేవుడి కోసం అంత రోషంగా మండిన వాళ్ళే ప్రభువా అని వెళ్ళి వెనక్కి వెళ్ళి దాక్కుంటే నువ్వు ఎర్రగ తీసుకొని నీ నీతిమంతుణ్ణి అంటావేంది? పరిశుద్ధుడైన పౌలు ఈ ఈ యొక్క పత్రిక రాశాడు అని పరిశుద్ధాత్ముడు పరిశుద్ధ గ్రంథంలో ఆయన పేరెక్కిస్తే పౌలే ఉంటాడు, పాపులలో ప్రధానమైన పాపి ఎవడైనా ఉన్నాడు భూమి మీద అంటే నేనే. ఎంతమంది ఇస్తారు అధికారం దేవుడికి? ఈ విషయం తెలవని చాలామంది దేవుడు మాట్లాడినప్పుడు హృదయాలని కఠినపరుచుకుంటారు. మీరు అలాగా కఠినపరుచుకోకండి. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మీ కన్నులని మీ హృదయాన్ని తెరుచును గాక. హల్లెలూయా. మీతో దేవుడు సూటిగా మాట్లాడినప్పుడు మీరు కలవరం చెందక, దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టినట్టు కాదు, మిమ్మల్ని గద్దించినప్పుడు, మిమ్మల్ని శిక్షించినప్పుడు దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు నిన్ను త్రోసేయడు, కానీ దేవుడు నిన్ను నిన్ను త్రోసివేయడు, కానీ అలానే నిన్ను నీ పాపంలో బతకనీయడు. నువ్వు పాపంలో జీవిస్తుంటే ఎప్పుడు పాపంలో ఉండమని దేవుడు కోరడు. దేవుడు ఏమంటాడంటే ఆ పాపాన్ని జయించి పవిత్రమైన వ్యక్తిగా నా వలె నువ్వు మారాలి అని కోరుకుంటాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు పాపంలో ఉన్నా కానీ నిన్ను ఇప్పుడు దేవుడు త్రోసివేయడానికి దేవుడు మాట్లాడట్లేదు, నెట్టివేయడానికి దేవుడు మాట్లాడట్లేదు. దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడంటే నిన్ను నువ్వు పడి ఉన్న ఆ పాపపు స్థితిలో నుండి బయటికి తేవడానికి దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు గ్రహించేలాగా దేవుడు చేస్తున్నాడు. గ్రహించి పశ్చాత్తాపడి ప్రార్థించు. నువ్వు ఒకవేళ ఏ పాపమైనా జయించలేకపోతే ఉపవాసం ఉండి దేవుడి దగ్గర గోజాడినప్పుడు దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఆమేన్.